పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా టీడీపీ నాయకురాలు తోయక జగదీశ్వరి నామినేషన్ దాఖలు చేశారు. వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి నామినేషన్ వేశారు. తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి వివి రమణకు నామినేషన్ పత్రాలు అందజేశారు.
వచ్చే ఎన్నికల్లో ప్రజలంతా తమ ఓటుతో వైసీపీ ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్పాలని కురుపాం నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి తోయక జగదీశ్వరి పిలుపునిచ్చారు. కురుపాం నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. కురుపాం తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి వివి రమణకు నామినేషన్ పత్రాలు అందజేశారు. అంతకుముందు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేష్ చంద్రదేవ్ ఆధ్వర్యంలో కురుపాం టీడీపీ కార్యాలయం నుంచి వేలాది మంది నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జగదీశ్వరి మాట్లాడుతూ మే 13న జరగనున్న సాధారణ ఎన్నికల్లో వైసీపీ రాక్షస పాలనకు ఓటుతో బుద్ధి చెప్పి కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను, కమలం గుర్తుపై ఓటు వేసి కొత్తపల్లి గీతను ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.